అందరికీ నమస్తే అండి. నా పేరు కవిత గంట. నేను జోగులాంబ గద్వాల్ డిస్టిక్ లో సీనియర్ సివిల్ జడ్జిగా పనిచేస్తున్నాను. నేను యోగాలో జాయిన్ అయ్యి 1 ఇయర్ అవుతుందండి. ఈ 1 ఇయర్ కి ముందు నాకున్న ఏకైక ప్రాబ్లం నిద్రపోకపోవడం. నేను పర్ డే కి 2 అవర్స్ 3 అవర్స్ కూడా నిద్రపోయేదాన్ని కాదు. అలాగే కోర్టుకు వెళ్ళేదాన్ని, వర్క్ చేసేదాన్ని. నాకు అసలు అది స్లీప్ యాప్నియా అనాలా ఏమిటో, నాకు ప్రాబ్లం ఏంటో తెలియదు, నిద్ర వచ్చేది కాదు. యోగాలో జాయిన్ అయిన తర్వాత నిద్ర ఎలా నిద్రపోతున్నానంటే, నేను గురువు గారికి ఫోన్ చేసి, గురువుగారు పొద్దున్నే లేవడం కూడా నిద్ర ఇంకా పోవాలనిపిస్తుంది నాకు, పొద్దున్నే లేవలేకపోతున్నాను, నాకు కొంచెం టైం ఏమన్నా మార్చగలరా అని కూడా అడిగాను. మీ అందరికీ చెప్పేది ఏంటంటే, నేను అందరూ రెగ్యులర్ గా రోజు పొద్దున్నే వచ్చేసి సాయంత్రం వచ్చేసి యోగా చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. థామస్ అంకుల్ గాని, ఇలా మహారాణి మేడం, నాకు నోటికి వచ్చిన పేరు చెప్తున్నాను, వీళ్ళందరూ రెగ్యులర్ గా వస్తారు. నేను ఇర్రెగ్యులర్ అయినా కూడా, అంటే నేను నాకు ఏదైనా పని ఉంటే ఆగిపోతాను ఎప్పుడైనా, నాకు కుదరకపోయినా, బై ప్రొఫెషనల్ గా మీటింగ్స్ ఉన్నా రాలేకపోయినా కూడా. అయినా సరే నేను ఒకటి గమనించా, యోగాలో జాయిన్ అయిన తర్వాత ఒకటి గమనించింది ఏంటంటే, బేసికల్ గా నేను యాక్టివ్ పర్సన్ ని, ఇంకా యాక్టివ్ గా అయ్యాను. రెండోది చక్కగా నిద్రపోతున్నాను. మనిషికి కావాల్సింది ఎవరికైనా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, రిలీజియన్, ఎవరికైనా సరే కావాల్సింది ఏంటంటే హెల్త్ కావాలి, వెల్త్ కావాలి, యాక్టివ్ గా ఉండాలి, మనం ఫేమ్ తెచ్చుకోవాలి, ఇవన్నీ ఉంటాయి మనిషి అనే వాళ్ళకి, ఇవన్నీ అవసరం. సో నేను ఇవన్నీ యోగాలో జాయిన్ అయ్యాక ఇంకా ఇంప్రూవ్ అయ్యాను అని కాన్ఫిడెంట్ గా చెప్పగలను. చాలా యాక్టివ్ గా ఉన్నాను, ఫ్లెక్సిబుల్ గా అయిపోయింది నా బాడీ అంతా. ఇప్పుడు నేను ఏదైనా చేయగలను. ఈవెన్ 5 స్టేర్స్ కూడా నేను అసలు లిఫ్ట్ యూజ్ చేయను, అసలు నేను అసలు లిఫ్ట్ వాడడానికి ఇష్టపడను. ఇప్పుడు 5-6 స్టేర్స్ కూడా నేను లిఫ్ట్ లేకుండానే ఎక్కేస్తాను. సో అంతకుముందు 3 ఫ్లోర్స్ వరకు ఎక్కేదాన్ని లిఫ్ట్ లేకుండా, ఇప్పుడు 5 ఫ్లోర్స్ 6 ఫ్లోర్స్ అయినా నేను ఎక్కగలను, నాకు లిఫ్ట్ అవసరం లేదు. సో అంత యాక్టివ్ గా ఎనర్జీగా తయారైంది నా బాడీ కూడా. గురువు గారు చాలా సార్లు అంటారు, చాలా బాగా చేశారమ్మా ఈ ఆసనం, ఫ్లెక్సిబుల్ గా ఉన్నారు బాడీ అంటే, నాకు అది ఇంకా ఒక బూస్టప్ లాగా అనిపిస్తుంది. సో మీరు కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి మీకు అసలు ఏది ఉందో, ఒక జబ్బు ఉందనా లేకపోతే ఇది ఉందా, అసలు అవన్నీ పక్కకు పెట్టేసి ఆయన గురువు గారు చెప్పేది బ్లైండ్ గా ఫాలో అయిపోండి. అలా మీరు ఇంతమందిలో మనని చూస్తారా చూడరా, పట్టించుకుంటున్నారా లేదా, మీకు అసలు అనుమానమే వద్దండి. ఒకవేళ మనం ఆయన చూస్తున్నారో చూడట్లేదు అని ఏదైనా ఆగిపోతే మన పేరు పెట్టి పిలిచి మరీ ఇక్కడ ఆగారు చెయ్యండి అని చెప్పి చెప్తారు ఆయన. సో ప్రతి ఒక్కరిని, ఇంకా ఇప్పుడు అందులో పెద్ద స్క్రీన్ వచ్చింది, మనం బాగా కనపడుతున్నాం అందులో. సో చాలా జాగ్రత్తగా ఆయన చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి మీరు యోగా చేస్తే గనక చాలా బాగుంటారు. ఎస్పెషల్లీ ఇందులో ఉన్న లేడీస్ కి నేను ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను గురుగారు. నాకు ఏ కాస్మెటిక్స్ పడవు. జనరల్ గా లేడీస్ పార్లర్స్కి వెళ్ళి ఫేషియల్స్ అవి ఇవి చేయించుకుంటూ ఉంటారు కదా, అవి ఏవి నాకు అలర్జీ, స్కిన్ అలర్జీ, నేను ఏవి అలా వాటిని జోలికి వెళ్ళను. సో ఇప్పుడు కూడా నా ఫేస్ కి ఈవెన్ పౌడర్ కూడా లేదు. జస్ట్ లేడీస్ కోసం ఎంకరేజ్మెంట్ గురించి నేను ఇది షేర్ చేస్తున్నాను. నా ఫ్రెండ్స్ అందరు చెప్తున్నారు ఈ మధ్య కలర్ వచ్చావు కలర్ వచ్చావు అని. మేబీ నేను అనుకుంటున్నా it is because of yoga అని నేను ఫీల్ అవుతున్నాను. సో మరి ఎందుకంటే అంతకు ముందు ఇదే మనిషిని, ఇప్పుడు ఇదే మనిషిని, అంతకు ముందున్న హ్యాబిట్స్ ఇవే, ఇప్పుడున్న హ్యాబిట్స్ అంతే కదా. ఒక యోగా ఒకటే నాకు చేంజ్, నా బాడీలో నా టైం టేబుల్లో చేంజ్ అయింది యోగాని. సో మేబీ నా బ్రైట్నెస్ కి కారణం కూడా యోగా అని నేను ఫీల్ అవుతున్నాను. మీరు కూడా ఎవరైనా ఒకసారి చూసుకోండి, ఒకసారి మీకు తెలుస్తుంది లేడీస్ కి. ఇంకొకటి ఏంటంటే 45+ వచ్చిన తర్వాత లేడీస్ ఎవరైనా మీ ఇంట్లో సిస్టర్స్ ఉన్నా కజిన్స్ ఉన్నా మీరు ఎంకరేజ్ చేయాల్సింది ఏంటంటే that is correct age అనుకుంటున్నా నేను యోగాలో జాయిన్ అవ్వడానికి. ఎందుకు అంటే అంతకు ముందు నుంచి చేస్తుంటే ఓకే, ఏ ప్రాబ్లమ్స్ రావు. అట్లీస్ట్ 45 ఇయర్స్ కన్నా మనం యోగా స్టార్ట్ చేయకపోతే లేడీస్ కి 50 ఇయర్స్ నుంచి మెనోపాజ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో మనకి తెలియకుండానే విసుగు, నా ఫ్రెండ్స్ చాలా మంది అట ఇంట్లో ఇరిటేట్ అవుతున్నారట, గొడవ చేస్తున్నారట, కోపం తెచ్చుకుంటున్నారట. ఇవన్నీ మన బ్యాచ్ లో చాలా మంది డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు అడ్రస్ చేస్తే బాగుంటుందేమో. ఈ ప్రాబ్లమ్స్ అసలు రానే రావు యోగా చేస్తే అనేది కూడా నేను బాగా స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా 45+ లో ఉన్నాను కాబట్టి చాలా యాక్టివ్ గా ఉన్నాను గురువు గారు. ఇవి నా ఫ్రెండ్స్ ఫేస్ చేసే ఏ సిమ్టమ్స్ నా బాడీలో లేవు. నేను ఇదే ప్లెజెంట్ లుక్ తోటి ఉంటున్నాను, ఇదే నవ్వుతూ పనిచేస్తున్నాను. నేను మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 9 అయినా సరే నాకు వర్క్ కంప్లీట్ అయ్యేసరికి నేను ఇదే స్మైల్ తోటి ఇదే ఎనర్జీ తోటి ఉండగలుగుతున్నాను. సో నేను వారంలో 4 రోజులు, 3 రోజులు, 5 రోజులు నేను చేసే యోగాకే ఇంత బెనిఫిట్స్ ఉంటే ఆపకుండా చేస్తే ఇంకెన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనేది కూడా నాకు తెలుస్తుంది. బట్ నాకు టైం పర్మిట్ చేయక స్కిప్ అవుతుంది ఒక్కొక్కసారి. కానీ అయినా సరే నేను చాలా బెనిఫిట్స్ పొందాను. మీకు కృతజ్ఞతలు చెప్పాలండి. హ్యాపీగా నిద్రపోతున్నాను నేను ప్రశాంతంగా, చక్కగా 11:00కల్లా నిద్రపోతున్నాను, పొద్దున్నే 6ంటికి లెగుస్తున్నాను, హ్యాపీగా ఉంది నా వర్క్, నా ఫైల్స్. నేను చేంజెస్ అయితే గమనించానండి బిఫోర్ యోగా, ఆఫ్టర్ యోగా. నేను మీ దగ్గరికి రాకముందు నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది నేను బాగా నోటీస్ చేశాను. అన్ని రకాలుగా నేను డెవలప్ అయ్యానని అనుకుంటున్నాను. సో లేడీస్ మీరు కూడా గ్రూప్ లో ఉన్న వాళ్ళు మీ వాళ్ళకు కూడా, ఇంకా మీ ఇంట్లో ఉన్న వాళ్ళని లేడీస్ కూడా జాయిన్ చేస్తే, అట్లీస్ట్ నా ఏజ్ లో ఉన్న వాళ్ళు మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే 45+ లో ఉన్న వాళ్ళు జాయిన్ చేస్తే, ఈ మిడ్ 45 అనేది మనకు బ్రిడ్జ్ లేడీస్ కి. కాబట్టి ఇది కరెక్ట్ ఏజ్ అని నేను ఫీల్ అవుతున్నాను. అలా మీరు అందరూ దీని బెనిఫిట్స్ పొందాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు గురూజీ గారు. చాలా thanks అండి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you.
ధన్యవాదాలు. చక్కగా మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు.